తూప్రాన్ మండలం మల్కాపూర్ ఆదర్శ గ్రామంలో మూడు వందల ఎనభై ఏడవ వారం స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని గ్రామంలోని ఆరవ వార్డులో జిల్లా పరిషత్ హై స్కూల్ పరిసర ప్రాంతాల్లో చేపట్టారు. రెండు వేల పది రెండు వేల పదకొండు సంవత్సరానికి చెందిన పూర్వ విద్యార్థులు స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో పాల్గొని శ్రమదానం చేశారు. చెత్త చెదారంతో పాటు పిచ్చి మొక్కలు, ప్లాస్టిక్ ను ఏరివేసి చీపురుతో శుభ్రపరిచారు. ప్రతి ఆదివారం గ్రామంలో స్వచ్ఛ భారత్ లో భాగంగా రెండు గంటల పాటు శ్రమదానం చేస్తున్నట్లు సర్పంచ్ పంజాల ఆంజనేయులు గౌడ్ పేర్కొన్నారు. కార్యక్రమంలో సర్పంచ్ ఆంజనేయులు గౌడ్, ఉప సర్పంచ్ స్వామి, వార్డు సభ్యులు జున్నా కృష్ణ, రేఖ, నాగరాజు, మాధవి స్వామి, మేకిన్ యువత, పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు తూప్రాన్ మండల్ ఆదర్శ గ్రామం మల్కాపూర్లో మూడు వందల ఎనభై ఏడవ స్వచ్ఛ భారత్ కార్యక్రమం ఆదివారం తొమ్మిది గంటల నుంచి మొదలుపెట్టి మేము ఆరో వార్డులో చేయడం జరిగింది. ఆరో వార్డు మరియు దాని పరిసరాల్లో ఉన్నటువంటి ఉన్నత పాఠశాల, ప్రైమరీ ప్రైమరీ స్కూల్, గ్రామ పంచాయతీ ప్రహారీ నుంచి ప్లాస్టిక్ను వేరువేయడం జరిగింది. పిచ్చి మొక్కలు తొలగించడం మరియు రోడ్డు పైన ఉన్న చెత్త చెదారాన్ని చీపుర్లతో ఊడ్చి మేమందరం దీంట్లో పాల్గొనడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో మేము గ్రామ యువత మరియు గ్రామ సర్పంచ్ మరియు మా యొక్క వార్డు సిబ్బంది మరియు గ్రామ సిబ్బంది, పెద్దలు, చిన్నలు అందరం కలిసి ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేయడం జరిగింది.
మల్కాపూర్ ఆదర్శ గ్రామంలో ఈరోజు మూడు వందల ఎనభై ఏడవ వారం స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ఆరో వార్డులోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, ప్రాథమిక పాఠశాల మరియు ఇక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలలో ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా ఇక్కడ పూర్వ విద్యార్థులకు సంబంధించి వాళ్ళు ఈరోజు వాళ్ళు సమావేశం నిర్వహించుకోవడం జరుగుతుంది. వాళ్ళు కూడా ఈరోజు ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ఎన్నో సంవత్సరాల కిందట ఇక్కడ పదిహేను సుమారు పదిహేను సంవత్సరాల కిందట ఇదే స్కూల్లో విద్యను అభ్యసించినటువంటి విద్యార్థులు మరి ఎక్కడెక్కడో స్థిరపడి ఉన్నప్పటికీ వాళ్ళు ఈ రోజు ఇక్కడికి వచ్చి మేము సైతం అంటూ ఈరోజు స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో పాల్గొని రెండు గంటల పాటు శ్రమదానం చేసి ఈ స్కూల్ పరిసరాలను మరి ఇక్కడ ఉన్నటువంటి చెత్త చెదారాన్ని, ప్లాస్టిక్ను మరి సీసీ రోడ్లను చీపుర్లతో ఊడ్చి శుభ్రపరచడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ గారు మరియు పాలకవర్గ సభ్యులు, వార్డు సభ్యులు, అదేవిధంగా మేకిన్ యువత, గోపాలమిత్ర, డీలరు మరి ప్రతి ఒక్కరు కూడా గ్రామ పంచాయతీకి అనుసంధానమైనటువంటి అధికారులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ప్రతి ఆదివారం నిర్వహించే కార్యక్రమంలో మేకిన్ యువతతో పాటు మరి పంచాయతీ సిబ్బంది ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. మరి ఒక అందరి ధ్యేయం ఒకటే, మనకు గతంలో మనకు మన గ్రామానికి జాతీయ స్థాయిలో మరి శానిటేషన్ మీద మనకు నేషనల్ అవార్డు వచ్చింది కాబట్టి మనము ఇంకిన్ని అవార్డులు పొందాలంటే మరి మన గ్రామాన్ని అంతకంటే మరి సుందరంగా మరి ఎక్కడ కూడా చెత్తా చెదారం లేకుండా మరి ప్రతినిత్యము నీట్గా ఉంచుకునేటటువంటి ఉంచుకునే విధంగా మనం అందరం కూడా ముందుకు సాగాలి. మన పరిసరాలే కాకుండా మన గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఇంటి దగ్గర కూడా చెత్త చెదారము, మురుగు కాలువలు మరి ఏది లేకుండా కూడా మనము పరిశుభ్రంగా ఉంచుకుంటే మరి అటు అవార్డులతో పాటు మన గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఇంటి దగ్గర ఇంట్లో ఉన్నటువంటి వారికి ఎలాంటి రోగాల దరిన చేరకుండా మరి వాళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి ఈ కార్యక్రమం ఎంతో దోహదపడుతుంది. కాబట్టి దయచేసి గ్రామస్తులందరూ కూడా మన పరిసరాలన్నింటిని కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.